కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో collector ఫైవ్ కే రన్ నిర్వహించారు. రానున్న ఎన్నికల నేపథ్యంలో ఓటరుపై అవగాహన కార్యక్రమంలో భాగంగా ఫైవ్ కే రన్ చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా collector venkatesh జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, విద్యార్థులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
స్మార్ట్ ఫోన్లో ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాదే యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని అందరు చూసుకోండి అండ్ ఎన్ష్యూర్ చేసుకోండి మీ పేరు ఉంది. తర్వాత ఆ రోజు ఖచ్చితంగా వచ్చి అందరూ ఓట్ చేయడం అని చెప్పండి, మోటివేట్ చేయాలి అందరికీ. సో మనం చూస్తూ ఉంటాం మున్సిపాలిటీస్లో తక్కువ, అక్కడ రూరల్లో ఎక్కువ, లేకపోతే ఇప్పుడే చెప్పారు మొగాడు ఆడు తేడా ఉండకూడదు అని. సో సో అదే రకంగా అందరికీ చెప్పండి. సో ఒక్కొక్క మహిళల ఓటు అంతే ఇంపార్టెంట్, ఒక్కొక్క మగ ఓటు కూడా అంతనే ఇంపార్టెంట్. సో అందరికీ చెప్పి ఎయిటీన్ ఇయర్స్ ఎవరెవరు కంప్లీట్ చేశారో ప్లీజ్ అందరూ ఓట్ వచ్చి పోలింగ్ స్టేషన్స్కి ఆ రోజు ఓట్ చేయాలి. మీకు డేట్ తెలుసు కదా, ఏ రోజు ఓటింగ్ ఓటింగ్ ఉంది తెలంగాణలో? చెప్పలేదు. So thirteenth May, right? So May థర్టీన్త్కి. So ఇప్పుడు ఇంకా టైం ఉంది. సో ఎవరెవరు ఇంకా నమోదు కూడా చేయలేదు, మనం ఇప్పటి వరకు కూడా తీసుకుంటాం తీసుకుంటానే ఉన్నాము. స్మార్ట్ ఫోన్లో ఈ చేసుకోండి.
రోజు రోజుకు సైబర్ నేరగాళ్లు పెరిగిపోతున్నారు. హైదరాబాద్ ఉప